శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారి వివక్షాతీత విశాలత్వము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఒకసారి మధ్యాహ్న సమయమున మాస్టర్ గారు ఉన్నట్లుండి నాతో ఒక ప్రస్తావన తెచ్చిరి. చిన్నప్పుడు నా సీనియర్ విద్యార్థి ఒకనిని గూర్చిన ప్రస్తావన ఇది. మాస్టర్ గారికి నాకు మధ్య సంభాషణ ఇట్లు జరిగినది. మాస్టర్ గారు అంటున్నారు, నీకు అతను గుర్తున్నాడోయ్? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, అతను గుర్తులేకేమి, చిన్నప్పుడు మన ఇంటికి తరచూ వచ్చుచుండెడివాడు. ఈ నడుమ కాలమున అతనిని చూచుట తటస్థింపలేదు. దానికి మాస్టర్ గారు అంటున్నారు, అతడు ఒక బ్రాహ్మణేతర స్త్రీని వివాహమాడెను, ఈ సంగతి నీకు తెలియునా? అప్పుడు పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారండి, నాకు ఈ సంగతి తెలియదండి. అయినను బ్రాహ్మణుడై పుట్టి అతడు బ్రాహ్మణేతర స్త్రీని వివాహమాడుట నాకు ఆశ్చర్యము గొలుపుచున్నది, బాధగను ఉన్నది. దానికి మాస్టర్ గారు సమాధానం చెప్తున్నారండి, పున్నయ్య బ్రాహ్మణుడగుట చేత అతడు బ్రహ్మ విద్యయందు ఆసక్తి కలవాడనియు సత్వగుణ సంపన్నుడనియు నీవు పొరపడితివి. ఇంతేకాక అతడు ఆహార విహారాదులలో ఆమె కంటే నియమనిష్ఠుడనియు పొరపడితివి. వాస్తవమునకు ఆమెయే ఇతని కంటే భక్తి శ్రద్ధలు, సౌజన్యము, మంచితనము, నియమనిష్టలు కలది. ఆమె హృదయము నిర్మల మధురమైనది. ఇక ఆమెను గూర్చి ప్రశంసకు విస్తుపోవుట నా వంతైనది. అప్పటికే కుల సంకుచిత భావన నాలో అంతరించినది. మాస్టర్ గారు ఈ సంభాషణతో దానిని నా నుండి పూర్తిగా తుడిచిపెట్టిరి. జన్మతః ఏర్పడిన కులమును బట్టి గుణములు ఏర్పడవని వారు సోదాహరణముగా నిర్ధారించిరి. సద్గుణములు భక్తి వినయములు కలవారు ఏ కులము వారైనను స్త్రీలే అయినను గౌరవార్హులు అని పరోక్షముగా ఉపదేశించిరి. వారిది ఉపదేశమాత్రము కాదు.
చెరగని ముద్ర వేసి స్వీయానుభూతిని అంతేవాసుల అంతరంగములలోనికి అందించు అనుపమానమైన అనురాగ స్రవంతి. నా భావి జీవితమునకు ఇది కరదీపిక అయినది. మాస్టర్ గారి వంటి మహనీయుని ప్రస్తుతి నందిన సగుణ సంపత్తి కల ఆ భక్తురాలిని చూడ నా మనసు తహతహలాడినది. 1984లో శ్రీవారి నిర్యాణానంతరము నేను ఒక పట్టణమున ఉపన్యసించుచుండగా నా ప్రసంగానంతరము ఆమెయే స్వయముగా నా వద్దకు వచ్చి అధికారపూర్వక స్వరముతో నన్ను తన ఇంటికి కొనిపోయెను. వాత్సల్యముతో భోజనము పెట్టినది. అచ్చటనూ అధికారమే. ఈ అధికారము ఆమెకు ఎవరిచ్చిరి? ఆమె నిర్మల ప్రేమయే ఇచ్చినది. నేను మొదటిసారిగా ఆమెను చూచుట అప్పుడే. మాస్టర్ గారితో నాకు గల దివ్య స్మృతులను ఇతరులకు చెప్పుట అలవాటు పడ్డ నేను ఆ దినమున శ్రోతనైతిని. ఆమె సంభాషణలలో తనపై మాస్టర్ గారు కురిపించిన కరుణ, ఆమె భక్తి వినయములు ప్రస్ఫుటములైనవి. సాధనలో ఆమె నాకంటే ఎత్తుగా ఎదిగి ఉన్నదని గ్రహించి తల వంచి తిని. మాస్టర్ గారు ఉద్దేశపూర్వకముగానే 1981లో కాకినాడలో ఈ భక్తురాలిని గూర్చి తెలిపిరని గ్రహించి తిని. శ్రీకృష్ణుడు యశోదాదుల వద్దకు ఉద్ధవుని పంపుట గుర్తుకు వచ్చి ఆ సన్నివేశమును ఈ సన్నివేశముతో పోల్చి నేనామెకు కైమోడ్పు ఘటించి తిని. వేరొకసారి నేను మాస్టర్ గారి వద్ద నాకు సన్నిహితులైన దంపతులను గూర్చి ప్రస్తావించి తిని. వారు అనుదిన పరస్పర కలహోద్యోగులు. ఎప్పుడు పోట్లాడుకుంటుంటారటండి వాళ్ళు. ఈ కలహమునకు స్వస్తివాచనము పలుకుటకై నేను శ్రీవారిని వేడితిని. వారు గంభీర ముద్రతో ఇట్లనిరి: నీవు చెప్పిన ఈ దంపతులు ఇరువురును మంచివారే, కానీ వారెందుకు కలహించుకుంటిరో నాకు అర్థమగుట్టలేదు. ఈ మాటలు అని వారు మిన్నకుండిరి. వారి నడుమ కలహములను తాము ఆపెదమని వారు అభయమియ్యలేదు. గురువు యొక్క కరుణతో పాటు మన శరణాగతి సాధన ఉండవలెనని వారి ఉపదేశముగా నేను గ్రహించి తిని.
నీ ఊరక ఆరాట పడవలదు అని నాకు హెచ్చరిక అయినది. మన కర్తవ్యమునకు ప్రయత్నమునకు అతీతములైన ఇతరులకు సంబంధించిన విషయములలో జోక్యము చేసుకొనకూడదనియు, వానిని గూర్చి శోచింపరాదనియు, భౌతికముగా ఎంత దగ్గరైన వారిపైనైనను వ్యామోహము క్షేమము కాదనియు నాకు అవగతమైనది. ఆపై వారి సమాధానము నుండి కొన్ని విషయములు నాలో చొచ్చినవి. కొన్ని పాయింట్స్ లాగా ఇచ్చారండి పున్నయ్య శాస్త్రి గారు. అంటే మాస్టారు చెప్పిన సమాధానం నుండి కొన్ని విషయములు నాలో చొచ్చినవి అంటున్నారు. అది ఒకటి, ఇతరులలోని మంచినే చూడవలెను. రెండు, పరస్పర కలహోద్యోగులైనను శ్రీవారి కరుణ వారిపై ప్రసరించుట వలన వారు పరస్పర అనురాగ సంబంధులై సంసారము కొనసాగింతురు. మూడు, మంచివారైనంత మాత్రము చేత చాలదు, ఓర్పు, అతిశయరాహిత్యము, వినయము ఆవశ్యకము. ఇతరులకు ఆతిథ్యమిచ్చి ఆదరించుట అను మంచితనము చాలదు. నేను ఆదరించుచున్నాను అను భావము తొలగవలెను. మున్ముందుగా భార్యాభర్తలు ఒకరి యందు ఒకరు ఆదరణను ఓర్పును నెరపవలెను. మాస్టర్ గారికి 65 ఏండ్ల వయస్సు గల, తర్వాత ఇంకో అంశం చెప్తున్నారండి. మాస్టర్ గారికి 65 ఏండ్ల వయస్సు గల ఒక వృద్ధుని నుండి ఒక ఉత్తరము వచ్చినది. ఆ వృద్ధుని నేను ఎరుగుదును. ఆ ఉత్తరమందలి విశేషములు చాలా జుగుప్సావహములుగా ఉన్నవి. నా యందు దయించి మాస్టర్ గారు నన్ను దానిని చదువమనలేదు. అందలి విషయమును నవ్వుచూ నాకిట్లు తెలిపిరి. ఈ వృద్ధునకు కామ సంభోగ శక్తి చాలా తగ్గినదట. తనకు కామ విషయమై సంతృప్తి కలుగుట లేదుట. వానిని తాను ఈయనకు ప్రసాదింపవలెనట. ఇంతటి వృద్ధునకు ఇంకను కామాసక్తి చావకుండుటయు మరియు ఇట్లు హేయమైన కోరికను మాస్టర్ గారి వంటి మహనీయుని ఆతడు కోరుటయు నాకు ఆశ్చర్యము కలిగించినది. కానీ అతనిపై జుగుప్స కలుగలేదు. ఇదియు వారికి వాసుదేవుని మాయావైభవములో భాగము కావచ్చును. కానీ కామము యొక్క ప్రభావ బలమును, దానిని సాధనలో దాటవలసిన ఆవశ్యకతను, అందులకై అంతర్యామియందు ప్రేమను అభ్యసించుటను వారు సూచించిరి.
క్షుద్రజీవిని అని ఉత్తరము వ్రాసిన తల్లికి మనోదౌర్బల్యమును పోగొట్టుచు ఆమె ప్రజ్ఞను పరమాత్మయందు మేల్కొల్పుచు సమాధానము పంపిరి. కానీ ఈ వృద్ధుని లేఖకు మాత్రము సమాధానము పంపలేదు. ఏమని పంపగలరు? ఆయన కోరికను మన్నించుటయా అసంబద్ధము. అది తప్పనియు మనసును భక్తి మార్గము వైపు మరలించుకొనుడనియు ఉత్తరము వ్రాయవచ్చును. కానీ దాని ప్రభావము ఏమాత్రము ఆ వృద్ధునిపై పనిచేయదు కాబోలు. ఇక నాకేలా ఈ వృద్ధిని లేఖను గూర్చి చెప్పవలెను? ఆయన గూర్చి చెడుగా ఆలోచించమని కాదు. నేను సాధనలో భగవత్ సేవానందోన్మత్తుడనై కామమును తరించుట వారి ఆశీర్వాదము, ఉపదేశము అంటున్నారు. నేను కామాన్ని తరించాలని మాస్టర్ ఉపదేశము, ఆశీర్వాదము, అందుకోసము ఈ అంశము అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. సందర్భం వచ్చినప్పుడెల్లా మాస్టర్ గారు తమ తండ్రి గారిని గూర్చి ప్రస్తుతిపూర్వకముగా ప్రస్తావించుచుండెడివారు. వారి సంభాషణ వలన వారి తండ్రి గారు సనాతన వేదర్శి అనియు, దివ్యజ్ఞాన ద్రష్ట అనియు, కరుణా సముద్రులనియు, సరళ హృదయులనియు నాకు తెలియవచ్చినది. మాస్టర్ గారికి శ్రీమాన్ అనంతాచార్యుల వారు తండ్రియే కాక గురుడు, సఖుడు, దైవము కూడా. మాస్టర్ గారు తమ తండ్రి యొక్క ప్రణాళికనే తమ జీవితమున కొనసాగించిరని సహృదయత గల పరిశీలకులకు అవగతమవును. నిరుపమానమైన వారి పితృభక్తి, అపారమైన వారి భ్రాతృవాత్సల్యము శ్రీరాముని తలపించును. ఈ సందర్భమున పూజ్యులకు మా అమ్మగారు, కొందరు శ్రీవారి ఇతర బంధువులు నాకు తెలిపిన కొన్ని సన్నివేశములను ముచ్చటించెదను. శ్రీమాన్ అనంతాచార్యుల వారికి పుత్రవాత్సల్యము అత్యంతము. వారే సూటిగా నాతో ఒకసారి తానే తన కుమారుని రూపములో వచ్చి తినని చెప్పిరి. రాత్రి 10 గంటల వరకు కుమారులతో గడుపుట వారికిష్టము. వారు తమ కుమారులకు ప్రస్తుత విద్యా విధానములో వలె విజ్ఞానమును నూరిపోయుట కాక వారి బుద్ధులందు తనకు కలిగిన దివ్యజ్ఞాన దర్శనమునే వారి యందు ప్రకాశింపజేసిరి.
వారిలోని సృజనాత్మక ప్రతిభను వికసింపచేసిరి. నలుగురు కుమారుల శయ్యలపైకి తాను కూడా విడివిడిగా కొలదిసేపు జారి వారు నిదురించు వరకు వారితో ఇష్టసఖుని వలె మాటలాడెడివారు. కుమారులను యాత్రలకు కొనివెళ్ళెడివారు. వారు పెందలాడే నిదురించి తెల్లవారుజామునే మేల్కాంచెడివారు. వారు రైలులో ప్రయాణించినప్పుడు తమ బొట్టుపెట్టెతో పాటు మాస్టర్ గారు రచించిన రాసలీల ప్రథమ భాగమును తమ వెంట కొనివెళ్ళుచు మాటిమాటికి దానిని పఠించుచు బ్రహ్మానందాంబుధిలో మునిగడివారు. అందులోని వ్యాసుడు అనంతాచార్యుల వారు, శుకుడు మాస్టర్ గారు. సకల జ్ఞాని సకలామ్నాయ భర ప్రపంచమును బల్ సాధించి ఏర్పాటుగా ప్రకటీభూత మొనర్చిన బ్రహ్మకోశ భరసాంద్రనంద సీమాంతులు, వచశుద్ధాంత లీలాధిపులు అట్టివారుగా ఉన్ననే మాస్టర్ గారి కన్న తండ్రి అయిరి. సుతులు బహుపురాణ తతులును శ్రీమాన్ అనంతాచార్యుల వారి సొత్తు. వారి రసము వారి కుమారులకు, అంటే శుకుడు, వారి రసము వారి కుమారులకు మాస్టర్ గారు. ఈ ఘట్టమును పలుమార్లు చదివి మా అమ్మగారు తాతగారిని శ్రీవారిని వ్యాససుకులలో దర్శించి తనిసిరి. తండ్రిగారు వైద్య నిమిత్తమై ఊరిలోనికి వెళ్ళగా శ్రీవారు తమ తమ్ములకు వంట వండి పెట్టుట, తలంటిపోయుట మున్నగు సేవలు కూడా చేసిరి. తల్లిగారు బాల్యంలోనే గతించిరి, మనకి తెలుసు. మాస్టర్ గారి సంభాషణ నుండి ఒక అంశము తెలియవచ్చినది. వారి తండ్రి గారు తమ నలుగురు కుమారులను సహజీవనము సాగించవలెనని తీవ్రముగా అపేక్షించిరి. వేర్వేరు వృత్తుల రీత్యా ఈ కుమారులు నలుగురు వివిధ ప్రదేశములందున్నను పరస్పర సహజీవనమే వారి తండ్రి గారి ఆశయము. దొండకాయ తామసికాహారము కాదని ఒకసారి శ్రీవారు తెలిపిరి. జూన్ 26వ తేదీన నేను కాకినాడ వీడవలసి వచ్చినది. అప్పటికి హోమియో శిక్షణా తరగతులు పూర్తి కాలేదు. మాస్టర్ గారు నన్నింకను కొంతకాలము అచటనే ఉండమన్నారు.
కానీ నాకు బడులు తెరచు దినము మర్నాడే అయినది. కావున నేను వెళ్ళవలసి ఉన్నదని నివేదింపగా శ్రీవారు వెడల అనుజ్ఞని ఇచ్చిరి. వారిని వదలలేక వదలలేక వారి దివ్యసుందర మనోహర రూపమునే ధ్యానించుకొనుచు మా ఊరు చేరితిని. కాకినాడలో గడిపిన 21 దినములలో శ్రీవారు ప్రసాదించిన అనుభూతి మరువలేనిది. ఇంటికి వచ్చిన తదుపరి నేను నా డైరీలో ఇట్లు వ్రాసి కొంటిని. నా మనోక్షేత్రమును మాస్టర్ గారు ఎంతగా పండించారో. వారి సన్నిధి పురాణ పురుషుని సన్నిధియే. కోట నుండి శ్రీకృష్ణదేవుని సాన్నిధ్యమునే మాస్టర్ గారి యందు పొందుచూ తిరిగి వచ్చాను. నాలో ఏదియో తెలియని అవ్యక్త మాధుర్యమును నింపి ఆధ్యాత్మికమైన ఒక కోశాగారమును నాలో నింపి వారు పంపించిరి. నేను వీడ్కోలు తీసుకొనుచున్నప్పుడు మాస్టర్ గారు నాతో ఇట్లనిరి, పున్నయ్య ఎంతగా నా ప్రణాళిక చేస్తాడో చూస్తాను. వారు నన్ను నడిపింతురు కాక. ఎంతటి పనిని స్వీకరించుటకైనను నేను సిద్ధయే అనిపించినది. వారి రూపములోని జగద్గురువునకు వారి ఉదాత్తమైన ప్రణాళికకు సమర్పించుకొందునుగాక. 21/7/1981న విశాఖపట్టణము నుండి శ్రీ రమణమూర్తి గారు మాస్టర్ గారి ఆదేశముపై నాకు ఆంగ్ల భాషలో ఒక లేఖ పంపిరి. దాని అనువాదము ఇది. అంటే రమణమూర్తి గారు పున్నయ్య శాస్త్రి గారికి ఒక లేఖ రాశారండి. మాస్టర్ గారి ఆదేశంపై రాశారు. ఆ లేఖని యథాతథంగా మన ముందు ఉంచుతున్నారు పున్నయ్య శాస్త్రి గారు. శ్రీరామ, ప్రియమైన పున్నయ్య గారు, నమస్తే. మీ సాహచర్యములోనూ శ్రీవారి సాన్నిధ్యములోనూ గడిపిన పరిమళ సంశోభితమైన స్వల్పకాలమును విస్మరింపజాలను. మాస్టర్ గారు 19వ తేదీ సాయంకాలము హైదరాబాదు వెడలిరి. అచ్చట నుండి వారు కడప వెళ్ళుదురు. అచ్చట నుండి శ్రీశైలమునకు 24న గాని 25న గాని చేరెదరు. ఈ సమాచారమును మీకు తెలియజేయుడని నన్ను వారు ఆదేశించిరి. గౌరవ పురస్సరముగా ఇట్లు మీ ప్రియమైన ఎన్వి రమణమూర్తి అని ఆ లేఖను పున్నయ్య గారికి పంపించారండి.
ఈ లేఖతో ఈ అంశాన్ని పూర్తి చేశారు పున్నయ్యశాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము తెనాలిలో శ్రీవారితోడి అనుభవాలు అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.